నా పేరు Jonnalagadda Jaganmohan Rao, retired superintendent, Andhra జాతీయ కళాశాల, మచిలీపట్నం, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్. అక్కడ 1988 సర్వీస్ చేసి సూపరింటెండెంట్గా రిటైర్ అయ్యాను. ప్రవృత్తి ద్వారా శ్రీ రామకృష్ణ నాట్యమండలిని 1975లో స్థాపించి అప్పటి నుండి ఇప్పటి వరకు 50 సంవత్సరాలు ఈ యొక్క నాటక రంగానికి సేవ చేస్తూ అనేక మంది కళాకారుల్ని తయారు చేస్తూ సుమారుగా 2500 నాటకాలు ప్రదర్శించి ఎన్నో అవార్డులు పొందడం జరిగింది. అలాగే ఈ telugu భాషని కాపాడుతూ ఇప్పటి యువకులకు కూడా telugu భాష మీద ఒక విధమైనటువంటి అభిప్రాయం కలగాలని, వాళ్ళు గుర్తించాలని, ఈ telugu భాష మాతృభాషని ఎవరు కూడా వదిలిపెట్టకూడదని ఆశిస్తూ యువకులందరినీ కూడా కళాకారులుగా తీర్చిదిద్దుతూ ఇప్పటికీ సుమారుగా 800 మంది కళాకారులకు చేయూతనిచ్చి ఆర్థికంగా ఆర్థికంగా సహాయం చేస్తూ మా యొక్క సంస్థ ద్వారా వాళ్ళకి అనేక అవార్డులు ఇవ్వటం జరుగుతోంది. ఇప్పుడు నా యొక్క ఈ ప్రతిభని గుర్తించి 50 సంవత్సరాలు చేసినటువంటి సేవకు గుర్తించి గ్లోబల్ యూనివర్సిటీ Chennai వారు నాకు award ఇచ్చి ఇవాళ రోజున డాక్టరేట్ ఇవ్వటం చాలా ఆనందకరంగా ఉంది. ఆ doctoret ఇచ్చినందుకు వారికి మనఃపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.